దండోరా సినిమా వేడుకలో నటుడు శివాజీ చేసినటువంటి వ్యాఖ్యల కన్నా అవి చెప్పే క్రమంలో వాడిన రెండు పదాలు అవి అత్యంత వివాదాస్పదంగా మారాయి. అయితే దీంతో మహిళా కమిషన్ ముందు శివాజీ హాజరై వివరణ ఇచ్చుకున్నారు. anasuya, Chinmayi లాంటి వారంతా కూడా ఎప్పట్లాగే సోషల్ మీడియాలో కూడా విరుచుకుపడ్డారు. వీరికి తోడు nagababu గారు, మంచు మనోజ్, మంచు లక్ష్మి ఇలా చాలామంది మాట్లాడారు. అయితే ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం జరిగిందనే సమాచారం. తెలుగు సినీ పరిశ్రమలో ఒక అగ్ర కథానాయకుడు ఈ వ్యవహారాన్ని దగ్గరుండి నడిపించారని, ఒక రాజకీయ పార్టీ అధినేత నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆయన ఇదంతా చేయించినట్లు తెలుగు సినీ పరిశ్రమలో బోగట్ట. మరి ఆ రాజకీయ పార్టీ అధినేతతో ఆ అగ్ర హీరోకు వ్యాపార సంబంధాలు ఉన్నాయని, బయటకు వ్యతిరేకంగా ఉన్నట్లు కనిపించినా పరిశ్రమలో మాత్రం చాలా అనుకూలంగా పనిచేస్తుంటారని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాజకీయ పార్టీ అధినేతకు శివాజీకి గతంలో చాలా విభేదాలు ఉన్నాయి. అవి ఏ స్థాయిలో అంటే రాజకీయ పార్టీ అధినేత రహస్యంగా మాట్లాడిన విషయాలు కూడా శివాజీ తెలుసుకొని బహిరంగంగా వెల్లడించేవారు. సమయం కోసం వేచి చూస్తున్నటువంటి ఆ పార్టీ నేతకు అనుకూలుడైనటువంటి హీరోను రంగంలోనికి దింపారు ఆయన. దీంతో ఇంకేముంది, అందరూ నోరేసుకొని శివాజీపై పడిపోయారు. కానీ వాస్తవానికి ప్రజల నుంచి మాత్రం శివాజీకి మద్దతు లభించింది. అది కూడా ఎంతలా అంటే ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో 99% మంది ప్రజలు శివాజీ వ్యాఖ్యలను సమర్థించారంటే చిన్న విషయం కాదు. మరి శివాజీ కాబట్టి ఆ రెండు పదాలతో సరిపెట్టారు, సంతోషించండి. మేమైతే అత్యంత దారుణమైనటువంటి పదాలు వాడతాము, వాడేవారము అంటూ అతిగా స్పందించిన anasuya, Chinmayi లాంటి వారిపై కూడా విరుచుకుపడ్డారు. ఇంకా ఈ విధంగా ఇదంతా ప్లాన్ ప్రకారమే జరిగిందనేటటువంటి విషయం శివాజీకి తెలిసినప్పటికీ అయినప్పటికీ తను మౌనంగానే ఉన్నాడు. సమాజానికి రెండు మంచి మాటలు చెప్పాలనుకోవటం కూడా తప్పైనప్పుడు మౌనంగా ఉండటమే మంచిదనేది అతని భావన. మరి అయినా ఆ వ్యాఖ్యలకు హీరో తన బ్యాండ్ మేళాన్ని రంగంలోనికి దింపి ప్రచారం చేయించడం, ఆ తరువాత ప్రజల నుంచి అనూహ్యంగా శివాజీకి మద్దతు లభించడంతో వెంటనే ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. వాట్సాప్ గ్రూపుల్లో మాట్లాడుకోవటం మానేశారు. ఇంకా ఎక్కువ చేస్తే తమ పేర్లు బయటకు వస్తాయని వారు భావించారు. ఆ పార్టీ అధినేత చెప్పినటువంటి మాటలు విని తాము చెడ్డ పేరు తెచ్చుకోవాల్సి వస్తుందని, పేరు బయటకు వస్తే పరువు పోతుందని కాముగా ఉండిపోయినట్లుగా తెలుస్తుంది. నమస్తే.